హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మామిడికాయ తొక్కు వేసి వెల్లుల్లిపాయ పచ్చడి అండి. వెల్లుల్లిపాయ పచ్చడిని ఎప్పుడు ఆవపిండితోనో లేకపోతే నిమ్మకాయ రసంతోనో పెడతాం కదండి. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా మామిడికాయ తొక్కు వేసి పెట్టాము. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మనం మామిడికాయతో కానీ టమాటాతో కానీ కొత్తిమీరతో కానీ చేసుకుంటాము. వెల్లుల్లి పచ్చడి కూడా చేస్తాము. కొంచెం వెరైటీగా ఇలా మామిడి తొక్కు వేసుకుని చేసుకున్నాము. చాలా బాగుంది అయితే పచ్చడి అయితే. వెల్లుల్లిపాయలు మన హెల్త్కి ఎంతో మంచిది కదండి. ఇప్పుడు పచ్చడిగా చేసుకుని స్టోర్ చేసుకుని శీతాకాలం వర్షాకాలం వస్తుంది కదా, అప్పుడు తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. వెల్లుల్లిపాయ వేసవికాలంలో అయితే వేడి చేస్తుందండి. ఈ పచ్చడి వేసవికాలంలో కంటే కూడా శీతాకాలం వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుంది. నేను వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మరి పచ్చడి ప్రాసెస్ ఎలాగో చూసేద్దామా? ముందుగా వెల్లుల్లిపాయలని ఇలా విడదీసుకోవాలండి. నేను వెల్లుల్లిపాయలను 1 కేజీ తీసుకున్నాము. వెల్లుల్లిపాయ పొట్టు ఈజీగా రావాలంటే ఒక చిన్న చిట్కా చెప్తానండి. వెల్లుల్లిపాయలను ఇలా విడదీసుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఒక 2 అవర్స్ పాటు ఎండలో ఎండబెట్టుకోండి. ఇలా ఎండలో ఎండిన తర్వాత దాన్ని ఒక క్లాత్లో వేసుకుని ఈ విధంగా మూట కింద కట్టుకుని కింద కొంచెం బట్టలు బాదుతున్నట్టుగా, అంటే అంత గట్టిగా కాదు, కొంచెం లూజుగా చిన్నగా బాదండి. ఇలాగా మరీ బట్టలు బాదుతున్నట్టు బాదకండి, అలా అయితే వెల్లుల్లిపాయ చచ్చు పడిపోతుంది. ఇలా చిన్నగా నేలకు తడుతూ ఉండండి, లోపల వెల్లుల్లిపాయలు తిరిగేసుకుంటూ ఇలా బాదుతూ ఉండండి. తర్వాత కొద్దిసేపటికి వెల్లుల్లిపాయ పైన ఉండే పొర గుల్లదనం వచ్చి తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట పప్పురు. కొంచెమంది అయితే వెల్లుల్లిపాయలు ఇలా ఎండిన తర్వాత ఆయిల్ రాసి ఎండిన తర్వాత క్లాత్ పై పెట్టి చేతితోటి ఇలా మెదుపుతారండి, అప్పుడు కూడా గుల్లగానే వచ్చేస్తాయి. మీరు ఎప్పుడైనా ఎక్కువ శాతంలో ఇలా వెల్లుల్లిని మొలుచుకోవాలనుకున్నప్పుడు ఇదే ప్రాసెస్లో చేసి చూడండి. మీరు ఒక పూటలో చేసే పని అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం చూస్తే ఈ విధంగా మొత్తం పొడి పప్పురంతా ఊడొచ్చేస్తుంది. సగం వరకు ఇలా పొట్టు ఊడొచ్చేస్తుందండి. మిగతా అయితే మాత్రం గుల్లగా ఊడొచ్చేస్తాయి. చాలా సింపుల్గా ఉల్చేసుకోవచ్చు అవి కూడాని. ఇలా చేసిన తర్వాత సగం వరకు అయితే నేను అసలు చేతితో వలవకుండానే అయిపోయాయండి. తర్వాత మిగతావి కూడా చాలా చక్కగా చాలా సింపుల్గా వచ్చేసాయి. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం ఈ వెల్లుల్లిపాయ మొత్తాన్ని ఒలిచేసుకున్నాము. చూసారు కదండి, మొత్తం పొట్టు వలిచిన తర్వాత ఈ విధంగా ఇన్ని అయితే అయ్యాయి వెల్లుల్లిపాయలు. ఈ పచ్చడిని అయితే నేను పక్కా కొలతలతో చెప్తానండి, కేజీ లెక్కలని లేకపోతే ఇలా తవ్వతో కానీ చెప్తాను. మీరు చక్కగా ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే చేసుకోండి, చక్కగా కుదురుతుంది పచ్చడి. 1 కేజీ వెల్లుల్లిపాయలు అని చెప్పాను కదండి. 1 కేజీ వెల్లుల్లిపాయలకి కేజీ మామిడికాయ ముక్కలు పడుతుంది, 3/4 కేజీ ఆయిల్ పడుతుంది, ఒక గ్లాసు కారం, గ్లాసు కంటే తక్కువ ఉప్పు పడుతుంది. మామిడికాయ ముక్కలకి నేను ఒక మీడియం సైజ్ మామిడికాయలు అయితే ఒక 8 తీసుకున్నానండి. ఆ మామిడికాయల్ని చెక్కు తీసేసి ఆ తర్వాత ఇలా పొట్టులా తీసుకోవాలి. మన ఆనియన్ కట్టర్ ఉంటుంది కదండి, అందులో ఆనియన్స్ చీరికల్లా చేసుకుంటాం కదా, ఆ చీరికలు చేసుకుని దాంతో ఇలా పొట్టులా తీసుకోవాలి మామిడికాయని. ఇలా పొట్టులా తీసుకున్న తర్వాత ఎండలో 2 అవర్స్ పాటు ఎండబెట్టుకోవాలి. 2 అవర్స్ అని కాదండి, కొంచెం అంటే ఎంతవరకు ఎండాలంటే ఇది ఎండిన తర్వాత ఇలా పట్టుకు చూసుకుంటే ముద్దలాగా అవ్వాలండి. ముద్దలా అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. 2 అవర్స్ అయినా 1 అవర్ అయినా అప్పటి వరకు ఎండబెట్టుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు ఎండే లోపల మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి ముందుగా ఒక వెడల్పాటి బేసిన్ తీసుకుని అందులో వెల్లుల్లిపాయలను కొలుచుకోవాలి. ఇప్పటి వరకు వెయిట్ రూపంలో చెప్పాను కదా, ఇప్పుడు కొలతల రూపంలో చెప్తాను. దీన్ని మేము తవ్వ అంటామండి. తవ్వలో వేసుకుని ఇలా 2 తవ్వలు తీసుకోవాలి వెల్లుల్లిపాయ రెబ్బలను. మ్యాక్సిమం మీరు 1 కేజీ వెల్లుల్లిపాయలు పొట్టు వలుచుకుంటే ఇలా 2 తవ్వలు అవుతుందండి. 2 తవ్వల వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. కరెక్ట్గా 2 తవ్వలే అన్నాను కదా అని కొన్ని మిగిలితే అవి వదిలేయాల్సిన అవసరం లేదండి, అవి కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువైనా ఏం పర్వాలేదండి, వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నా మంచిది. ఆ తర్వాత అదే తవ్వతో ముందుగా ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు ఉన్నవి కదండి, అవి 2 తవ్వలు వేసుకోవాలి. 2 తవ్వల వెల్లుల్లిపాయలకి 2 తవ్వల మామిడికాయ ముక్కలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. మామిడికాయ పొట్టునైతే ఇలా సన్నగానే కోరుకోండి. అన్నంలో కలుపుకునేటప్పుడు ఇలా సన్నగా కోరుకున్న పచ్చడి అయితేనే బాగుంటుంది. మరీ గుజ్జులా చేయవద్దు. కొంతమంది అయితే మిక్సీలో వేసేస్తామనుకుంటారు, మిక్సీలో అయితే అస్సలు వేయద్దు. ఇలా ముద్దలా అయ్యేంత వరకు చూసారు కదా, ఈ పొట్టు ఈ విధంగా ముద్దలా అయ్యేంత వరకు ఎండిన తర్వాత ఈ విధంగా ఉండాలి. మరీ ముక్కలు అయితే బాగా ఎండిపోకూడదండి, కొంచెం పచ్చి పచ్చిగా ముద్దలా అయ్యేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఇలా 2 తవ్వల వెల్లుల్లిపాయలకి 2 తవ్వల మామిడికాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత, అంటే ఇలా ఈ తవ్వ మీకు అవైలబుల్గా లేకపోతే ఒక గిన్నెను కానీ గ్లాసుని కానీ కొలతగా పెట్టుకోవచ్చండి. మాకైతే ఇక ఫస్ట్ నుంచి కూడా ఇలా తవ్వ, సోల, గిద్ద ఇలాంటివన్నీ అలవాటైపోయాయి. వాటితోనే ఇలాంటి సాంప్రదాయమైన చేసుకున్నప్పుడల్లా వాటితోనే కొలుచుకుంటాము. మీరైతే ఒక గ్లాసుని కానీ గిన్నెని కానీ కొలతగా చేసుకుని కొలతగా వేసుకోవచ్చండి. 2 గిన్నెల వెల్లుల్లిపాయలకి 2 గిన్నెల ఈ మామిడికాయ తొక్కు వేసుకుని ఒక గ్లాసు కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ కంటే తక్కువ ఉప్పును వేసుకోవాలి. 3 గ్లాసుల నూనెను వేసుకోవాలి అండి. 3 గ్లాసుల నూనె ఒకేసారి వేయకుండా లాస్ట్లో తాలింపు పెట్టినప్పుడు ఒక గ్లాసు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం వీటికి సరిపడా, ఈ పచ్చడికి సరిపడా కారాన్ని అయితే వేసుకుందామండి. ఈ కారాన్ని అయితే మనం ఈ తవ్వలో సకానికి అంటే సాలిడ్ కారాన్ని వేసుకోవాలి. ఈ కారాన్ని అయితే మేము ఇంట్లో తయారు చేసుకున్న కారమే అండి. పచ్చడి మిరపకాయలు వస్తాయి కదండి, ఆ పచ్చడి మిరపకాయలు మరపట్టిస్తే ఈ పచ్చడి కారం తయారవుతుంది. ఇప్పుడైతే ఉప్పునైతే వేసుకుందామండి. ఇందాక సాల్ట్ అని చెప్పాను కదండి, ఇప్పుడు సాల్ట్ కంటే కొద్దిగా తక్కువ వేసుకోండి, ఉప్పు సరిపోతుంది. చాలామందికి తెలుస్తుంది కదండి, మీరు తినే రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే పోపు వేసిన తర్వాత తిరగ కలిపేటప్పుడు కలుపుకోవచ్చు టేస్ట్ చూసుకుని. ముందుగా అయితే ఇలా తక్కువగానే వేసుకోండి, ఉప్పు ఎక్కువైతే ఏం చేయలేం కదండి, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని అయితే 2 గ్లాసుల వరకే వేసుకోండి. మరొక గ్లాసుని తర్వాత తిరగ కలిపేటప్పుడు పోపు వేసుకునేటప్పుడు వేసుకుందాము.
ఈ పచ్చడి మొత్తానికి 3/4 కేజీ ఆయిల్ అయితే పడుతుందండి. 3/4 కేజీ అంటే 3 గ్లాసులు ఆయిల్ పడుతుంది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని చేత్తోనే బాగా మిక్స్ చేసుకోండి. గరిటతో అయితే వద్దు, చేత్తోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అంతా బాగా కలిసేలాగా ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకోండి. మనం మిక్స్ చేసుకున్న దాన్ని బట్టి పచ్చడి బాగా అంత బాగా ఊరుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న పచ్చడిని మనం ఒక 2 డేస్ పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పళ్ళెంలోనే వదిలేసుకునే కంటే మన దగ్గర జాడీ ఉంటే ఆ జాడీలో వేసుకుని పెట్టుకుంటే పచ్చడి అనేది బాగా ఊరి పచ్చడికైతే మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా అడ్జస్ట్ చేసేసుకుని మొత్తం అంతా కూడా దానిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని ప్లేట్ వేసేసుకుని 2 రోజులైతే పక్కన పెట్టేసుకోవాలి. 2 రోజులు ఈ పచ్చడిని ఊరనివ్వాలండి. అలా 2 రోజులు ఊరిన తర్వాత పచ్చడి అయితే ఈ విధంగా తయారైందండి. ఆల్రెడీ వెల్లుల్లిపాయ పచ్చడి కాబట్టి కావాలంటే అలా వాడేసుకోవచ్చండి. మనకి మరింత మంచి స్మెల్తో కావాలనుకుంటే ఈ విధంగా పోపును కూడా వేసుకోవచ్చు. పోపులో అయితే నేను కొంచెం గానుగ నూనె తీసుకుని ఆ గానుగ నూనెలో కొంచెం చితక్కొట్టిన వెల్లుల్లి వేసుకుని ఆ తర్వాత 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకుని ఇలా చిట్పట్ట అనేంత వరకు కొంచెం కలర్ మారి రెడ్ కలర్లో వేయించుకున్నాను బాగాని. ఈ పచ్చడి మొత్తానికి అయితే మేము ఇంట్లో తయారు చేసిన గాను నూనె యూజ్ చేస్తామండి. ఏ పచ్చడికైనా సరే గాను నూనె యూజ్ చేస్తాము. మీరు గాను నూనె వద్దనుకుంటే బయట దొరికే వేరుశనగ నూనె ఉంటుంది కదండి, వేరుశనగ నూనె అయితే పచ్చళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అయితే గాను నూనెతో చేసిన పచ్చళ్ళకు వచ్చే టేస్టే వేరండి. ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గాను నూనె పచ్చళ్ళు తినేవారికి అయితే అర్థమవుతుంది. ఈ విధంగా కలర్ మారి బాగా వేయించుకోవాలండి పోపుని. బాగా వేయించుకున్న పోపుకు మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేయించుకున్న పోపుని తెచ్చుకుని ఈ పచ్చళ్ళలో వేసేసుకోవాలి. ఇలా పోపు వేసుకున్న తర్వాత వెంటనే చేత్తో కదుపుకుండా గరిటతో కదుపుకోండి ఫస్ట్ అయితేని, తర్వాత అయితే చేత్తోనే మిక్స్ చేసుకుందాము. అలా పోపు వేసిన తర్వాత ఇలా పచ్చడిని మిక్స్ చేస్తూ ఉంటే ఆ వచ్చే అరోమాకే బాగా నోరు ఊరిపోతుంది. ముందు వేయకుండా ఉంచుకున్న గ్లాసు నూనె ఉంది కదండి, ఆ గ్లాసు నూనె అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. పచ్చడిలో కొద్దిగా వేసుకుని మీరు ఏ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటారో ఆ డబ్బాలో అడుగును కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒకప్పుడైతే జాడీల్లో అయితే స్టోర్ చేసుకునేవారు, ఇప్పుడు ఎలా ఎవరు స్టోర్ చేస్తున్నారు చెప్పండి. ఏదైనా గాజు సీసాలో పెట్టుకుంటున్నారు, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నారు కదా. మీకు ఇంకా పచ్చడి ఇంకా కొంచెం గుజ్జులా రావాలనుకుంటే 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల ఆవాలు కొద్దిగా వేయించుకుని పొడి చేసుకుని ఆ పొడిని ఇప్పుడైతే కలుపుకోవచ్చండి. అలా పొడి వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి మరింత ఓటు చేరుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలా కూడా వేసుకోవచ్చు. ఇలా గుజ్జులా ఉన్న పచ్చళ్ళకి ముందైతే నూనె కనపడుతుంది, తర్వాత 2 రోజుల తర్వాత అయితే పైకి చాలా నూనె అయితే తేలుతుంది.
ఇప్పుడు మిగతా ఆయిల్ కూడా వేసేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. పచ్చడిని మనం ఏ పచ్చడి అయినా సరే బాగా మిక్స్ చేసుకునే కొలది మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఏ పచ్చడి అయితే పెట్టుకున్నా ఆ పచ్చడి ముక్కలకి బాగా పడుతుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఉప్పు కారం కూడా ఈ వెల్లుల్లిపాయలకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడి మొత్తాన్ని కూడా చిన్న చిన్న డబ్బాల్లో వేసేసుకుందాము. చిన్న డబ్బాలంటే మీరు ఏ విధంగా స్టోర్ చేసుకుంటారో దానికి తగ్గట్టుగా డబ్బాలు తీసుకుని అందులో స్టోర్ చేసుకోండి. ఆవకాయ మాగాయ పచ్చడిలాగే ఇది కూడా అన్ని రోజులు నిలువ ఉంటుందండి. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మేము అదే ప్లేట్లో అయితే అన్నాన్ని కలుపుకుని పచ్చడిని అయితే టేస్ట్ చూసేసాము. ఇదే అలవాటు కూడా చాలా మందికి అయితే ఉండే ఉంటుంది కదా. ఈ పచ్చడిని ఇప్పుడు తినే కంటే కూడా ఒక నెల కానీ కనీసం 10 రోజులు కానీ ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ టేస్ట్ ఇప్పుడైతే బాగోదు, కొంచెం స్పైసీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కదా. ఆ తర్వాత ఊరిన తర్వాత అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి నేను చేసిన ఈ పచ్చడి విధానాన్ని. మీకు నచ్చితే తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. వెల్లుల్లిపాయలు తినడం వల్ల ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇలా పచ్చడి రూపంలో చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye.